ఉమ్.
ఎవరో ఒకరు దాంట్లో వేసుకొచ్చేయచ్చు.
ఓకే.
అంటే
మామూలు అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఎలాగండి? దేని మీద వేసుకో?
లారీ అండి, వ్యానే.
లారీ. ఎన్ని ఎక్కుతాయండి వ్యాన్లోకి?
6 జతలు అండి, 5 జతలు 6 జతలు వేసుకొస్తాం.
ఉమ్. ఎంత ఉంటుందండి మామూలుగా అక్కడ నుంచి అక్కడికి వ్యాన్ కిరాయి?
36,000 40,000 అవుతుందండి.
ఆ,
50,000 అయిపోతుంది ఖర్చులు, దారి ఖర్చులు అవుతాయండి.
అవునండి, అవును.
పోలీసు వాళ్ళు, బ్రేక్ ఇన్స్పెక్టర్లు.
ఎన్ని రోజులు పడుతుందండి అక్కడ నుంచి అక్కడికి?
24 అవర్స్ అండి.
24 అవర్స్.
బయలుదేరిన టైం దిగిపోతాయండి. ఇప్పుడు ఈ టైంని ఎక్కించాం అనుకోండి, ఇంకా ముందు 20 గంటలు దింపేస్తాడండి.
అవునండి. ఉహు. ఇంకండి అక్కడ నుంచి అక్కడ ప్రయాణం డైరెక్ట్ కంటిన్యూ చేసేస్తారండి?
కంటిన్యూ అండి, ఇంకా ఆగడాలు ఏముండవు, ఇంకా ఏముండవు, ఏం పెట్టమండి.
మళ్ళా ఆపి దింపడాలు, వీటికి నీళ్ళు పెట్టడాలు. ఆ, ఆ,
20 గంటలండి. ఒకటే ఫాస్టింగ్ అనమాట అండి.
ఉమ్,
ఒకరోజు ఫాస్టింగ్ అనమాట.
అవునండి.
ఫాస్టింగ్ స్టాండింగ్.
ఉమ్,
దారిలో ఇబ్బంది పెడతాయండి, పడిపోతుంటాయి, పడుకుంటుంటాయి.
ఉమ్. ఇంక మామూలు లోపల ఉండి చూసుకుంటూ ఉంటామండి.
మళ్ళీ ఆపి చేయాలి, ఇయ్యాలి, లేపాలని పడిపోతే కుదరదు.
పడుకుంటే కుదరదండి.
తొక్కేస్తాయి కదండి మరి, బకెట్లు అయితే తొక్కేస్తాయి.
అవునండి, అవును. ఇది ఇప్పుడు మరి అక్కడ నుంచి తీసుకొచ్చారు కదండి. అక్కడ నుంచి తీసుకొచ్చినప్పుడు మామూలుగా వీటికి మామూలు పని అలవాటు ఉంటుందా? అంటే చేస్తాయండి.
ఉంటాయి, నాకు చేస్తాయి కదండి.
అంటే కానీ మీరు చూస్తున్నప్పుడు పని ఎలా చేసింది ఏంటి అనడానికి అవి ఏం తెలవండి.
అవన్నీ ఏం తెలవండి, అవన్నీ ఏం తెలవండి.
కట్టడం కానీ ఇప్పుడు మనకి.
ఆయన్ని సంతలో ఉందనుకోండి, గురి కడతారండి అక్కడ.
ఆ,
మన వారం సంతకి వెళ్ళామనుకోండి, అక్కడ అడ్డన ఉంటుందండి, ఇంత బల్ల ఉంటుంది.
ఆ, ఆ, అవునండి.
ఇలా కాడెట్టి మెల్ల ఎలా పెడుతున్నాయని చెప్పి ఇలా ఇలా తోలుకోమంటారండి అక్కడ వారం సంతల్లో.
ఆ, ఆహా, ఆ.
ఈ పరసలో ఇదే లేదు, బెల్ల ఊడిపోయింది, ఆనాకు వస్తా అన్నాడు.
ఇప్పుడు మీరు వారపు సంతల్లో కాకుండా ఇప్పుడు మీరు కొనే దాంట్లో అయితే పరసకి ఇప్పుడు ఏం తెలియదండి మనకి కట్టి చూసుకోవడానికి ఏం.
మేము పరసకి వెళ్తామండి. ఏం ఉండదండి, రైతు దగ్గర అలా వరుసగా పేర్చేసి ఉంటాయి.
ఆ,
మొత్తానికి ఓ లక్ష ఎంత వస్తుంది మనకి, ఎవరికి నచ్చిందని కొనుక్కోవడం అండి.
ఆ, ఉమ్,
మొత్తం తమిళనాడు, కర్ణాటక, అన్ని మొత్తం అన్ని జిల్లాలు అన్ని స్టేట్ నుంచి వస్తారండి.
ఆ,
మహారాష్ట్ర వాళ్ళు వస్తారండి.
ఆ,
ఎవరికి నచ్చిన కొనుక్కుని లోడ్ వేసి వెళ్ళిపోతారు.
అంతే. ఇప్పుడు మనకి ఇటు జరుగుతున్నట్టు ఇప్పుడు అటు సైడ్ కొంచెం చిన్న చక్రాల సైజు బళ్ళు మీద జరుగుతానికి ఇక్కడ లోకల్ మామూలుగా ఎక్కడ దొరుకుతుందండి? ఇంకైతే
ఈ జాతి అంతా కర్ణాటకేనండి.
కర్ణాటకేనండి. ఉమ్, ఆ,
కర్ణాటకలో కూడా ఇప్పుడు అన్ని ఏరియాలో లేదండి.
ఆ,
కర్ణాటక, ఉత్తర కర్ణాటక అది ఉండదండి.
ఆ,
ఉత్తర కర్ణాటకలో ఉండేది వేరే జాతి అండి.
ఆ,
అంటే అక్కడ ఉత్తర కర్ణాటక అంతా, ఉత్తర కర్ణాటక అంటే వాళ్ళు బెల్గాము, హుబ్లీ, బెల్గాము అది ఉన్నాయి కదండి.
ఉమ్, ఆ.
అక్కడేమో వేరేగా ఉంటాయండి.